ఎయిత్ లెసన్ వ్యక్తీకరణ సృజనాత్మకత. కింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాలలో సమాధానాలు రాయండి. మొదటి ప్రశ్న, జీవని తనకు ఇష్టమైన అంశాల పట్ల ఎలా స్పందించేదో రాయండి. జవాబు: జీవనికి ఆకాశమంటే ఇష్టం, నీలి మబ్బు ఇష్టం, పక్షుల గుంపులంటే ఇష్టం. ఆకాశం వైపు చేతులు చాచి ఓ అంటూ పాటలు పాడేది. రోడ్డుపైన చిన్ని అలికిడైనా బయటకు వచ్చి చూసేది. పొద్దుట కాన్వెంట్ పిల్లలను చూసి వాళ్ళ అల్లరి చూసి ఆనందపడేది. ఏ ఏ ఏ అంటూ అరిచేది. తన భాషలో వారికి శుభాకాంక్షలు చెప్పేది. సాయంకాలం ఆటలాడే పిల్లలను ఆసక్తిగా చూసేది. వారి వైపు చేతులు చాపేది. ఆటలలోని మాధుర్యాన్ని తనకు పంచమని అభ్యర్థనగా అభ్యర్థనాపూర్వకంగా చూసేది. రెండవ ప్రశ్న, ప్రత్యేక అవసరాలు గల పిల్లల గురించి విశ్వనాథం అభిప్రాయాలు రాయండి. జవాబు: ఈ లోకంలో జీవని వంటి ప్రత్యేక అవసరాలు గల పిల్లలు చాలామంది ఉంటారని విశ్వనాథం గారి అభిప్రాయం. వారిని తీర్చిదిద్దాలనే ఓర్పు, పట్టుదల, దీక్ష ఉన్నవారు తక్కువ. తన కుమార్తె ప్రమోదిని కూడా ప్రత్యేక అవసరాలున్న అమ్మాయే. అటువంటి పిల్లలకు చేయూతనిస్తే వారు కూడా మామూలు మనుషులలాగా జీవించగలరని విశ్వనాథం గారి అభిప్రాయం. జీవితం అంటే కాస్త వెలుగు, కాస్త చీకటి ఉంటుందని ఆయన అభిప్రాయం. మూడో ప్రశ్న, లలిత జీవని కోసం తరగతి ఉపాధ్యాయునిని ఏమని అర్థించింది? జవాబు: జీవని ఎంత నేర్చుకుంది అని కాక నేర్చుకోవడానికి ఎంత తపన పడి పడుతుందో గమనించమని టీచర్లను లలిత కోరింది. జీవనిని ఒక ఛాలెంజ్గా తీసుకోమని అర్థించింది. మానసికంగా వెనుకబడ్డ పిల్లల్ని కూడా ఓపికతో, అనురాగంతో వారిలో ఆత్మస్థైర్యం నింపి ముందుకు నడిపించాలని కోరింది. వారి అభివృద్ధికి తోడ్పడమని అభ్యర్థించింది. జీవని తల్లి తల్లిగా కాకుండా మార్పును కోరే మహిళగా అర్థిస్తున్నట్లు లలిత టీచర్లకు చెప్పారు. జీవని ప్రత్యేక అవసరాలు గల పాప అని ఆమెపై ప్రత్యేక శ్రద్ధ చూపమని, జీవనిని నిరుత్సాహపరచవద్దని టీచర్లను లలిత అభ్యర్థించింది. నాలుగవ ప్రశ్న, జీవని పాఠ్యభాగ రచయిత గురించి రాయండి. జవాబు: వర్ధమాన కథా రచయితలతో డాక్టర్ వి చంద్రశేఖరరావు, ఒకరు మహాలక్ష్మి దేవసహాయం గార్ల. వీరి తల్లిదండ్రులు. వీరు ప్రకాశం జిల్లాలో జన్మించారు. జీవని జీవని మాయలాంతరు, ద్రోహవృక్షం, లెనిన్స్ మొదలైన కథా సంపుటులు, నల్ల మిరియం చెట్టు, ఐదు హం ఐదు హంసాలు, ఆకుపచ్చని దేశం న నవలలు రాశారు. జీవని కథ నాటకంగా మారిపోయింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆకాశవాణిలో ప్రసారమైన జాతీయ స్థాయిలో ఉత్తమ నాటకంగా బహుమతి పొందింది. వీరు కథా శిల్పంలో నూతన ఒరవడి సృష్టించారు. ఐదవ ప్రశ్న, కథ ప్రక్రియ గురించి రాయండి. కథ, కథానిక అనేవి నేడు పర్యాయ పదాలుగా వాడుతున్నాం. కథ సాహిత్యం ప్రక్రియ వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సన్నివేశాన్ని, సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రీ చిత్రిస్తుంది. క్లుప్త దీని లక్ష్యం. పాత్రలు, నేపథ్యం, కథనం, జీవిత వాస్తవానికి చిత్రణ ఇందులో ముఖ్యాంశాలు కల్పిస్తాయి. క్రింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాలలో జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, జీవనని పాఠం ఆధారంగా మీరు గ్రహించిన విషయాలను సొంత మాటల్లో రాయండి. జవాబు: ప్రత్యేక అవసరాలున్న పిల్లలకు సహాయం చేయాలి. వారిని ప్రోత్సాహపరచాలి. వారిలో ప్రతిభను గుర్తించాలి, అభినందించాలి, ప్రోత్సహించాలి. ముఖ్యంగా తల్లిదండ్రులే ఈ పాత్ర పోషించాలి. పాఠశాలలోని ఉపాధ్యాయులకు కూడా ఓర్పుతో, నేర్పుతో వ్యవహరించాలి. ప్రత్యేక అవసరాలున్న పిల్లల పట్ల సమాజంలోని ప్రతి వ్యక్తి బాధ్యతలతో కూడా వ్యవహరించాలి. అటువంటి పిల్లల పరిస్థితిని బట్టి వైద్యులను కలవాలి, మనస్తత్వ శాస్త్రవేత్తలను కలవాలి. అవసరమైతే మందులు వాడాలి. తప్పదంటే చిన్న చిన్న ఆపరేషన్లు కూడా చేయించాలి. తల్లిదండ్రులు, బంధువులు, మిత్రులు మొదలైన మొదలైన వారంతా చాలా ఓర్పుతో, నేర్పుతో తీర్చిదిద్దితే ప్రత్యేక అవసరాలున్న పిల్లలు కూడా కొంతకాలానికి మామూలు మామూలు వారిగా తయారవుతారు. ఎవరు సాధించలేని అద్భుతాలు సాధిస్తారు. ఆదర్శంగా నిలుస్తారు. మన దేశ కీర్తి ప్రతిష్టలు పెంచుతారు అని ఈ పాఠం ద్వారా గ్రహించాలి. రెండవ ప్రశ్న, జీవనని ఉత్తన ఉన్నతంగా తీర్చిదిద్దడంలో తల్లి పా తల్లి పాత్రను వివరించండి. జవాబు: జీవనని ఉత్తన ఉన్నతంగా తీర్చిదిద్దడంలో తల్లి పాత్ర కీలకమైనది. తన తల్లి, ఆడబిడ్డ, భర్త ఇలా కుటుంబంలోని వారెవరూ పట్టించుకోలేదు. అయినా ఆ పరిస్థితులు లలితలో పట్టుదలను, మొండితనాన్ని పెంచాయి. లక్ష్యాన్ని సాధించడానికి జీవిత జీవించే సైనికురాలిగా ఇంటికి చేరింది. జీవని గురించి తన భర్తతో విభేదించింది.
గారడీ అమ్మాయి విన్యాసాలు చూసి ఉత్తేజితమైంది. ఆ ఐదేళ్ల అమ్మాయిని స్ఫూర్తిగా తీసుకుంది. కష్టపడి నేర్చితే తన బిడ్డ కూడా తన జీవితానికి అవసరమైనవే నేర్చుకుంటుందని నమ్మకం ఏర్పరచుకుంది. ఒకరోజు జీవనకి టీకా వేయించుకుని వస్తూ బస్సెక్కింది. నిండుగా ఉన్న బస్సులో విశ్వనాథం అనే వృద్ధుడు పరిచయమయ్యాడు. ఆయన తన కుమార్తె ప్రమోదిని కూడా ప్రత్యేక అవసరాలు గల అమ్మాయే అని చెప్పాడు. తను తన భార్యలా అమ్మాయి తీర్చిదిద్దినట్లు చెప్పాడు. ఆమెను పదవ తరగతి చదివించనున్నట్లు చెప్పాడు. జీవన లాంటి పిల్లలు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారని చెప్పారు. విశ్వనాథం గారు గొప్ప మనస్తత్వ శాస్త్రవేత్త. జీవనాన్ని వ్యక్తిత్వ వికాసానికి ఆయన చేస్తున్న ప్రయోగాలు, పాప పెంపకానికి ఇచ్చే సూచనలు ఫలితంగా జీవనని మార్పులు వచ్చాయి. అడుగులు వేస్తోంది. జీవన ముఖంలో అపూర్వమైన తేజస్సు కనిపించింది. పిల్లల వైపు చూస్తూ చేతులు చాపేది. చేతులు ఊపేది. ఆ మార్పులు లలితకు గొప్ప ఆనందం కల్పించి కలిగించాయి. జీవన పిల్లల పిల్లలతో ఆడుతున్న పెళ్లి ఆట లలిత తన పోరాటంలో సాధించిన గొప్ప తొలి విజయం. విశ్వనాథం గారి సూచనలతో జీవనని పాఠశాలలో వేసింది లలిత. అక్కడి ఉపాధ్యాయులు కంప్లైంట్ విని జీవనని కొంచెం ఓర్పుతో, నేర్పుతో అభివృద్ధి పరచమని కన్నీటితో అభ్యర్థించింది. చదువుతో పాటు జీవన బొమ్మలను గీసేది. చివరకు అద్భుత విజయం సాధించింది జీవని. అది ఒక తల్లిగా లలిత సాధించిన విజయమని పా పాఠశాల ఉపాధ్యాయులు అన్నమాట అక్షర సత్యం. జీవన వేసిన అమ్మ పెయింటింగ్ను సోనో Soviet land child children children paints paintings award వచ్చింది. అది దక్షిణ భారతదేశంలో ఒకని ఒక్కదానికే వచ్చింది. జీవన ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా తనకు ప్రేరణ, విజయ కారణం తన సర్వస్వ అమ్మే అని చెప్పింది. ఒక తల్లికి ఇంతకంటే గొప్ప సర్టిఫికెట్ ఏముంటుంది? ఎవరిస్తారు? అందుకే జీవనని తీర్చిదిద్దడంలో తల్లి పాత్ర అత్యద్భుతం. కింది ప్రశ్నలకు సృజనాత్మకంగా జవాబులు రాయండి. మొదటి ప్రశ్న: పాఠంలోని సన్నివేశాల ఆధారంగా లలిత విశ్వనాథం లేదా లలిత మరియు తరగతి ఉపాధ్యాయుల మధ్య చర్చలు సంభాషణ రూపంలో రాయండి. విశ్వనాథం: పాపను నేనెత్తుకుంటాను, నాకివ్వమ్మా. బస్సు దిగేటప్పుడు ఇస్తాను. లలిత: థ్యాంక్సండి. పాపను ఇస్తారా? విశ్వనాథం: ఇంటిదాకా ఆహ్వానించవా? లలిత: రండి. విశ్వనాథం: ఈ క్షణం నుంచి నాకెంతో సన్నిహితమైన దానివలె అనిపిస్తున్నావు. ఎందుకంటే నువ్వు అనుభవిస్తున్న ఈ స్థితిని నేను, నా భార్య అనుభవించాము. జీవన లాంటి పిల్లలకు ఈ ప్రపంచంలో కొలువే లేదు. మీలాంటి తల్లులే అరుదు.
మేము కూడా ఇరవై సంవత్సరాల క్రితమే జీవనని లాంటి పాపకు జన్మనిచ్చాం. లలిత: పాప పేరు? విశ్వనా విశ్వనాథం: ప్రమోదిని. ఆమెను ఒక సైనికురాలిగా పెంచాం, చదివించాం. ఇలాంటి పిల్లలకు చేయూతనిస్తే వారు కూడా మామూలు మనిషిలా బ్రతకగలరని నిరూపించగల నిరూపించాలన్నదే మా ఆరాటం. మేము కన్న కలలు నిజమయ్యాయి. జీవితం అంటే కాస్త వెలుగు, కాస్త చీకటి అన్నట్టు. లలిత: మీ మాటల్లో మా పట్ల అనురాగం కనబడుతోంది. జీవనని పాలిట జ్ఞానదీపంలా ఉన్నారు. విశ్వనాథం: అదేం లేదమ్మా. జీవనని ఆత్మీయుల లిస్టులో నన్ను కూడా చేర్చుకో. జీవనని ఎదుగుదలకు అవసరమయ్యే సహాయ సహకారాలు మా నుంచి ఎప్పుడూ ఉంటాయి. లలిత: అలాగేనండి. మీరిచ్చే సూచనలు, పాపచేత చేయించే ఎక్సర్సైజులు ఫలితంగా జీవనలో మార్పులు వస్తున్నాయి. విశ్వనాథం: ఇక జీవనని పాఠశాలలో చేర్పించండి. లలిత: అలాగేనండి. భాషాంశాలు. కింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి. మొదటి ప్రశ్న. గారడీ వారు రకరకాల విన్యాసాలు చేస్తారు. విన్యాసాలు ప్రదర్శనలు. వెన్నెల రాకతో అంధ అంధకారం తొలగిపోయింది. అంధకారం చీకటి. మూడో ప్రశ్న. సంజీవరాయు శర్మ జన్మా జన్మాంధుడైనా ఆత్మస్థైర్యంతో గణిత గణితావధానాలు చేశారు. ఆత్మస్థైర్యం సమస్యలను తట్టుకునే ధీమా. నాలుగవ ప్రశ్న. పిల్లలు వేణువును ఊదుతూ ఆనందిస్తున్నారు. వేణువు పిల్లన గ్రోవి. ఐదు. కొందరిలో లేసము అయినా జాలి గుణం ఉండదు. లేసము కొంచెం. వ్యాకరణాంశాలు. కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. సైనికురాలు సైనిక ప్లస్ ఆలు. ప్రత్యేకం ప్రతి ప్లస్ ఏకం. కుటుంబమంతా కుటుంబము ప్లస్ అంతా. ఎండుటాకు ఎండు ప్లస్ ఆకు. అవయవాలు అవయవము ప్లస్లు. కింది పదాలను కలిపి సంధి వేరు రాయండి. మరి ప్లస్ ఒక మరి ఒక. అప్పుడు ప్లస్ అప్పుడు అప్పుడప్పుడు. అవసరము ప్లస్ అయిన అవసరమైన. తగిన ప్లస్ అంత తగినంత. కింది సా సామాన్య వాక్యాలను సంక్షిప్తంగా వాక్యాలుగా మార్చి రాయండి. మొదటిది, రేష్మ ఆసుపత్రికి వెళ్ళింది. రేష్మ పరీక్షలు చేయించుకుంది. రెండవది, విశ్వనాథం జీవనని ఇంటికి వచ్చాడు. విశ్వనాథం జీవనకి సహాయం చేశాడు. మూడు. పిల్లలందరూ ఒకచోట చేరారు. పిల్లలందరూ బొమ్మలతో ఆడుకుంటున్నారు. నాలుగు. ఆమె పాపకు చేయూతనిచ్చింది. ఆమె పాపను చక్కగా పెంచింది. ఐదు. జీవనని చిత్రాల చిత్రాలెన్నో గీసింది. జీవనని ప్రథమ బహుమతి పొందింది.